హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. RBI సంచలన నిర్ణయం అండి. బ్యాంకులో కనుక బంగారం పెట్టిన వారందరికీ శుభవార్త. సో ఆ వివరాలు ఏంటనేది కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. చివరి వరకు చూడండి, ఒక్కొక్కటిగా వీడియోలు తెలుసుకుందామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ఇక ముఖ్యంగా మీరు బ్యాంకులో కనుక లోను కోసం చూస్తున్నారా, లేదంటే పర్సనల్ లోన్స్ కోసం తీసుకుంటున్నారా, ఇక్కడ ఇటీవల RBI నిబంధనలు అయితే మరింత కఠినతరం చేస్తుందన్నమాట, సంగతి తెలిసిందే. సో ముఖ్యంగా ఇక్కడ వడ్డీ రేట్లు కూడా ఎక్కువగా అయితే ఉంటున్నాయి కదా. ఇదే సమయంలో ఇవి రావడం కూడా చాలా కష్టమవుతున్నాయి. ఇక్కడ మెరుగైన సిబిల్ స్కోర్ ఉండాలి. అందుకే చాలామంది ప్రత్యామ్నాయంగా బంగారాన్ని అయితే చూస్తూ ఉంటారు. ఎందుకంటే లోన్ రావాలంటే అంత ఈజీ ఆషామాషి కాదు. సో బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి లోన్ తీసుకునే వారి సంఖ్య కూడా ఇప్పటికే పెరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎలాంటి రిస్క్ అనేది ఉండదు. ఎందుకంటే వడ్డీ రేట్లు తక్కువగా ఉంటుంది. అదేవిధంగా బ్యాంకులో బంగారం సురక్షితంగా ఉంటుంది. సిబిల్ స్కోరుతో పనే లేదు. అదే సమయంలో బంగారం ధరలు కూడా ఇటీవల కాలంలో భారీగా అయితే ఒకసారిగా పెరుగుతున్నాయి. నేపథ్యంలో బంగారం విలువ లోన్ కూడా గతంలో కంటే కాస్త ఎక్కువగా పొందుతున్నారనమాట. ఇప్పుడు బంగారం తాకట్టుపై తీసుకున్న లోన్లు మొత్తం విలువ కూడా ఆగస్టు నెలలో దాదాపు ఆల్ టైమ్ రికార్డు గరిష్టంగా స్థాయిని చేరిందనమాట. సో అంటే ఈ గోల్డ్ లోను పోర్ట్ఫోలియోలో దాదాపు రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల వరకు అయితే చేరినట్టు తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లోనే చూస్తే కేవలం ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల కోట్లు ఉండగా ఇది వరుసగా పదిహేను నెలల మొత్తం కూడా పెరగడం ఇదే విశేషంగా చెప్తున్నారనమాట. ఇక ఈ మార్చి నుంచి చూస్తే కనుక జ్యువెలరీ గోల్డ్ల పైన లోన్ అనేది ఏడాది ప్రతిపాదికన ప్రతి నెల దాదాపు వంద శాతం చొప్పున వృద్ధి నమోదు చేస్తుంది అంటున్నారనమాట. బంగారాన్ని బ్యాంకులో పెట్టి వారికి సంఖ్య సో ఎక్కువగా అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో బంగారం సంబంధించినటువంటి ధర ఏడాదిలో ఇప్పటి వరకు దాదాపు నలభై శాతం వరకు అయితే పెరిగింది. దీనికి తగ్గట్టుగానే తులం బంగారం గతంలో కంటే ఇప్పుడు ఎంత ఉందో చూస్తున్నారు కదా, ఎక్కువగా లోన్ కూడా వస్తుంది. అంటే ఇటీవల జూన్ నెలలో బంగారం తాకట్టు పెట్టి తీసుకునే లోన్ల పైన కూడా RBI కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేసిందనమాట. సో ఎందుకంటే దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఎక్స్చేంజ్ అనగా ట్రేడెడ్ ఫండ్స్, అదేవిధంగా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ యూనిట్ల ఆధారంగా లోన్లు కూడా మంజూరు చేయడానికి అయితే వీల్లేదన్నమాట. ఒక లో ఒక కొత్త రూల్ తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక గోల్డ్కి సంబంధించి ఆ లోన్స్ను ముఖ్యంగా వాల్యూ రేషియోను కూడా సవరించింది అనమాట. సో ఎంత ఇవ్వాలి ఏందనేది దీనికి సంబంధించి ప్రకారం రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ లోన్ తీసుకునే వారికి ఎనభై శాతం అయితే నిర్ణయించింది అనమాట. ఇక గోల్డ్ లోన్ సంబంధించి అంటే ఒక లక్ష విలువైన బంగారం పైన ఇప్పుడు ఎనభై ఐదు వేల వరకు అయితే లోన్ అయితే వస్తుందన్నమాట. ఆ కాస్ట్ అంత అవుతుంది. సో ఇంత మొత్తంలో అయితే ఇస్తారు. ఇప్పుడు తులం దాదాపు ఇంతే ఉంది కాబట్టి ఇక తులం గోల్డ్ రేటు ఎనభై ఐదు వేల వరకు మీకు వస్తుందన్నమాట. అదేవిధంగా రెండు లక్షల యాభై వేల లోపు రుణం తీసుకుంటే కనుక మీరు ఇక ఇది రెండు పాయింట్ ఐదు నుంచి ఐదు లక్షల మధ్య అయితే ఎనభై శాతం అయితే ఉంటుందన్నమాట.
లోన్ అదే అంటే ఎనభై వేలు వస్తుంది. ఐదు లక్షలు దాటితే కనుక బంగారం విలువలో డెబ్బై శాతం వరకు అయితే లోన్ అనేది మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎందుకంటే మనకు లోన్ అనేది బంగారం లోను అనేది ఎక్కువగా వెళ్తున్న కొద్దీ ఎనభై ఐదు శాతం ఇలా డెబ్బై శాతం ఎనభై శాతం అయితే వస్తుందన్నమాట. సో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్లు. ఇక ఇందుకు సంబంధించి కొన్ని బ్యాంకులకు సంబంధించి ముఖ్యంగా కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. అన్ని బ్యాంకులు ఈ విధానాన్ని అయితే వర్తించే విధంగా అయితే ఇప్పుడు గోల్డ్ లోన్ చూసుకున్నట్లయితే చాలా విపరీతంగా అయితే పెరిగిపోయింది అనమాట గోల్డ్ లోన్ సంబంధించి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గోల్డ్ లోన్ సంబంధించి బంగారం విలువలో డెబ్బై శాతం వరకు లోన్ అనేది మంజూరు చేయొచ్చు. కొన్ని బ్యాంకులు ఇంతకంటే ఎక్కువ కూడా ఇస్తుంది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో బంగారం లోన్కి సంబంధించి మరి అది సురక్షితంగా ఉంటుంది. సిబిల్ స్కోర్ ఇవన్నీ కూడా అవసరం అయితే లేదనమాట. ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట.